ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. కన్యరాశి వారు, ఈ కన్యరాశి వారు వాళ్ళ నిత్య జీవితంలో అప్పులు ఏమైతే ఉన్నాయో ఈ కన్యరాశి వారికి నేను చెప్పే చిన్నపాటి రెమెడీ మీరు చేస్తే 100% మీకున్న అప్పులన్నీ హరింపబడతాయి. కన్యరాశి అంటే ఒక మనిషి జీవితంలో అప్పు అనేది అసలు ఉండనే కూడదు. వాళ్ళకి 10 మంది ఇవ్వాల్సిన పర్లేదు, కానీ ఎవరు కూడా ఒకరి దగ్గర అప్పు లేకుండా బతకడమే సంతోషకరం జీవితం అంటారు పెద్దవారు. అయితే మన నిత్య జీవితంలో తెలుసో తెలియకో, అవసర నిమిత్తమో, చదువులో, ఇంకో దానికో, బిడ్డలకో, కుటుంబానికో, మనకు బాగా కావాల్సిన ఫ్రెండ్ ఏదైనా అవసరమైతే మనం ఒకరి దగ్గర అప్పు తీసిచ్చి వాళ్ళు ఇవ్వక మనం తెచ్చిన వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక ఎంత నలిగిపోతూ ఉంటామో అప్పులు చేసిన వాళ్ళకి మాత్రం తప్ప మిగతా వాళ్ళకి అది చెప్పినా అర్థం కాదు. మన జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే ముందు అప్పు ఉండకూడదని పెద్దవారు చెప్తూ ఉంటారు. సరే, ఎవరికైనా అప్పు ఉంది అని అంటే ఈ కన్యరాశి వారు నేను చెప్పినట్టు ఈ చిన్నపాటి రెమెడీ కానీ చేస్తే 100% కన్యరాశి వారికి ఎలాంటి అప్పు ఉండకుండా అన్నీ హరింపబడతాయి. అంటే వాళ్ళ జాతకరీత్యా కావచ్చు, వాళ్ళ పేరు బలాన్ని కావచ్చు, ఎలాగైనా కన్యరాశి వర్తిస్తుంది. అంటే కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూస్తే కన్యరాశి వస్తుంది, కొంతమందికి పేరు బలాన్ని బట్టి చూస్తే కన్యరాశి వస్తుంది. ఎలాగ చూసినా కూడా పర్వాలేదు. అయితే మనం ఏం చేయాలి అని అంటే ఈ కన్యరాశి వారు ముఖ్యంగా శుక్రవారం నాడు పొద్దున్నే తలస్నానం ఆచరించిన తర్వాత వాళ్ళు ధరించవలసినది మెరూన్ కలర్ డ్రెస్. కొంతమంది శారీ కట్టే అలవాటు ఉంటుంది, శారీ కట్టచ్చు. కొంతమంది డ్రెస్ వేస్తారు, డ్రెస్ వేసుకోవచ్చు. కొంతమంది ఇంట్లో నుంచే పూజ చేసుకుంటారు, వాళ్ళు శారీ కానీ డ్రెస్ కానీ ధరించి పూజ చేసుకోవచ్చు. ఆడవారు కాదు, ఒకవేళ మగవారు అయితే మెరూన్ కలర్ షర్ట్ లేదా టీ షర్ట్ వేసుకోవచ్చు. ఈ మెరూన్ కలర్ డ్రెస్తో శుక్రవారం నాడు వేసి కానీ పూజ చేస్తే ఈ కన్యరాశి వారికి 100% నేను చెప్పిన రెమెడీ చేస్తే అప్పులన్నీ హరింపబడతాయి. దానికి సంబంధించింది మనం ఏం చేయాలి, ముందుగా ఏం ఏర్పాటు చేసుకోవాలి అని అంటే 5 రావి ఆకులు తెచ్చుకోవాలి, 5 ప్రమిదలు తెచ్చుకోవాలి. తర్వాత మనకు ఆ 5 ప్రమిదల్లో సరిపోయేంత ఆవు నెయ్యి తెచ్చుకోవాలి. అయితే వాళ్ళు రావి ఆకు కింద అంటే ఒక కింద ఒక తెల్లని బట్ట పరిసి, లేదు దేవుడి దగ్గర పెట్టే ప్లేస్ ఉంటే దేవుడికి పూజ అంతా అయిపోయిన తర్వాత 5 రావి ఆకులు పెట్టాలి. ఈ రావి ఆకులు ఎలా పెట్టాలి అంటే తోక దేవుడి వైపు చూపించాలి, కాడ మన వైపు ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. రావి ఆకుకుండే తోక మాత్రం దేవుడి వైపు ఉండాలి, దానికి ఉన్న కాడ మాత్రం మన వైపు ఉండాలి. అలా 5 రావి ఆకులు పెట్టి ఈ 5 రావి ఆకుల పైన ముందుగా తెచ్చిపెట్టుకున్న ప్రమిదలు ఒకరోజు ముందు తెచ్చి వాటిని శుభ్రంగా కడిగి వాటికి పైన 3 గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి ఉండాలి. పెట్టి ఈ 5 రావి ఆకుల దగ్గర ఈ 5 ప్రమిదలు పెట్టాలి. 5 ప్రమిదలు పెట్టి ఈ 5 ప్రమిదల్లో ఆవు నెయ్యి పొయ్యాలి. పోసిన తర్వాత 5 ఒత్తులు వేయాలి ఒక్కో ప్రమిదలో. ఈ 5 రావి ఆకులు పెట్టిన ప్రమిదల్లో 5 ఏమైతే ఉన్నాయో వాటిల్లో 5 ఒత్తులేసి మీరు దీపం పెట్టాలి. ఇలాగా మీరు అంటే నెలకి ఒక్కరోజు మాత్రమే ఈ పూజ చేయాలి. ఇది ఎలా చేయాలి అంటే వారానికి ఒక్కరోజు, శుక్రవారం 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 శుక్రవారం. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక్క నెలలో ఒక్కసారి అని అంటే 5 శుక్రవారాలు పూజ చేయాలి అంతే. దాని తర్వాత ఒక్క మండలం గ్యాప్ ఇచ్చాలి, మళ్ళీ ఇంకొక 5 శుక్రవారాలు పూజ చేయాలి. మీరు ఏ రోజైనా మొదలు పెట్టుకోండి, కానీ మొదలుపెట్టేవారు శుక్రవారం రోజు మాత్రమే అయ్యి ఉండాలి. ఒక శుక్రవారం రోజు పూజ మొదలు పెడితే వచ్చే శుక్రవారం, వచ్చే శుక్రవారం, ఆ పై వచ్చే శుక్రవారం, అంటే 5 శుక్రవారాలు పూజ చేయాలి. ఒకవేళ ఇంట్లో గృహలక్ష్మిలు అలా పూజ చేస్తూ ఉంటే ఒక వారం వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది అయితే ఆ వారం వదిలేసి పక్క వారం కౌంట్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. లేదు ఆ ఇంట్లో ఆ యొక్క పురుషుడు పూజ చేస్తున్నారు, ఆ ఇంటి వారు, వాళ్ళు 5 వారాలు కంటిన్యూ చేసుకోవచ్చు. ఒకవేళ ఆ ఇంట్లో ఆ గృహలక్ష్మికి అలాంటి ఇబ్బంది ఏమైనా ఉంటే ఆ వారం మాత్రం ఆ ఒక్క వారం ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేయడానికి వీల్లేదు ఈ పరిహారానికి సంబంధించి. ఆ పక్క వారం చేసుకోవచ్చు. అట్లాగా ఎవరు పూజ చేసినా 5 వారాలు ఒక నెలలో మాత్రమే చేయాలి. అలా మీరు దేవుడి దగ్గర పూజ చేసి 5 రావి ఆకుల్లో 5 ఆవుని దీపాలు పెట్టి 5 ఒత్తులేసిన తర్వాత మీరు టైమింగ్ అయితే మాత్రం పొద్దున్నే 4 గంటల నుంచి 10:45 లోపల ఈ దీపం పెట్టాలి. ఒకవేళ పొద్దున్నే కుదరలేదు, డ్యూటీ, ఆఫీసు, పిల్లలు బిజీగా ఉన్నవాళ్ళు సాయంత్రం 5:30 నుంచి రాత్రి 9:30 లోపల ఈ పూజ చేయాలి. అలా పొద్దున్నే పూజ చేసిన తర్వాత ఆ దీపాలు పక్క రోజు వరకు అలాగే ఉండాలి. ఒకవేళ రాత్రి పూజ చేశారు, సాయంత్రంగా పూజ చేశారు, తెల్లారిందాకా అట్లాగే ఉండాలి. ఆ పక్క రోజు వాటన్నిటిని శుభ్రంగా తీసి ఓ కవర్లో పెట్టి దగ్గరలో ఏదైనా వాటర్ ఉంటే వాటర్లో వేసేయాలి. లేదు అని అంటే ఎవరో తొక్కని చెట్టు మొదట్లో వేసేసేయాలి. ఇలాగా ఈ రాశి వారు మాత్రమే ఈ పూజ చేయాలి. మిగతా రాసుల వారు పరిహారానికి సంబంధించింది ఈ రావి ఆకులో పెట్టిన దీపం చేస్తే అంత బలం ఉండదు. భర్తది ఈ రాసున్నప్పుడు భార్య చేయొచ్చు, భార్య ఈ రాశిలో ఉన్నప్పుడు భర్త చేయొచ్చు, లేదు పిల్లలది ఈ రాశిలో ఉన్నప్పుడు అమ్మ చేయొచ్చు, దానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. అట్లాగా ఈ రాశిలో ఉన్నవారు అప్పులు తీరాలి అంటే ఈ యొక్క చిన్నపాటి పరిహారం మీరు చేస్తే 100% మీ జీవితంలో ఏ ఏ అప్పులైతే ఉన్నాయో ఆ అప్పులన్నీ ఒక్కోటి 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 ఒక్కోటి. ఇప్పుడు మీరు ప్రమిదలో పోసిన ఆవు నెయ్యి దీపం ఎలా వెలిగిస్తే ఆ దీపం అంతా, అంటే ఆవు నెయ్యి ఏ విధంగా కరిగి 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 ఆ దీపం కొండెక్కుతుందో, ఆ ఆవు నెయ్యి అంతా హరింపబడుతుందో, అట్లాగే మీకు ఉన్న అప్పులన్నీ హరింపబడతాయని శాస్త్రంలో చెప్పబడింది. కనుక ఈ రాశివారు ఈ విధంగా పూజ చేస్తే మీ జీవితంలో ఎలాంటి అప్పులు ఏమీ లేకుండా మీరు సంతోషంగా సుభిక్షంగా ఉంటారు. ఈ కన్యరాశి వారు ముఖ్యంగా ఎవరైనా ఆడవారు కానైతే, అంటే మగవారు ఆడవారు ఎవరైనా పూజ చేయొచ్చు, ఎవరికి అప్పులున్నాయో వాళ్ళు పూజ చేయొచ్చు, ఎలాంటి తప్పు లేదు. కానీ ఒకవేళ ఆడవారు ఏదన్నా పూజ చేస్తున్నారు అని అనుకోండి, ఈ కన్యరాశి వారు కాటుక, నల్లని కాటుక ఏమైతే ఉందో వాళ్ళు కంటికి ధరించి పూజ చేస్తే ఈ పూజకి చాలా పవర్ ఉంటుంది. ఒకవేళ మగవారు ఎవరన్నా పూజ చేస్తున్నారు అని అంటే ఈ కాటుక ధరించవలసిన అవసరం లేదు. ఆడవారు ఎవరైతే ఉన్నారో ఈ పూజ చేస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళకి కాటుక ధరిస్తే ఈ పూజకి కొంచెం పవర్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఇంట్లో మగవారు కన్నా ఆడవారు పూజ చేస్తారు. కానీ సాంప్రదాయంలో శాస్త్రంలో ఏం చెప్పింది అని అంటే ఇంట్లో ఆడవారు కన్నా మగవారు పూజ చేస్తే ఆ కుటుంబాన్ని అంతటికీ వర్తిస్తుంది. ఒకవేళ ఆ ఇంటి భర్త ఏదైనా బిజీగా ఉన్నా, ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడైనా ఉన్నా ఆ ఇంటి గృహలక్ష్మి తన జీవిత భాగస్వామి అయిన భార్య గారు చేసినా కూడా ఎలాంటి తప్పు లేదు. ఒకవేళ ఆడవారే కానీ పూజ చేస్తే కళ్ళకి కాటుక ధరిస్తే ఈ పూజలో కొంచెం పవర్ ఉంటుంది. కృష్ణార్పణ.